బ్రహ్మంగారి మఠం మండలం నాగిశెట్టిపల్లి పంచాయతీ జాతీయ రహదారి ప్రభుత్వ వంకలో అక్రమ నిర్మాణం. రెవెన్యూ సిబ్బంది సహకారంతో అక్రమ కట్టడాల కూల్చివేత. వంకలను ఎవరు ఆక్రమించినా చట్టపరంగా కఠిన చర్యలు తప్పవని హెచ్చరిక. ప్రజా దర్బార్ నిర్వహించి ప్రజల నుండి వినతులను స్వీకరించిన కడప ఎమ్మెల్యే రెడ్డప్ప గారి మాధవిరెడ్డి అత్యవసరమైన సమస్యలకు తక్షణమే పరిష్కారం అందించాలని అధికారులకు సూచన. పొలిట్ బ్యూరో సభ్యులు జిల్లా అధ్యక్షులు రెడ్డప్ప గారి శ్రీనివాసులు రెడ్డితో కలిసి ప్రజా దర్బార్. ప్రొద్దుటూరు మండలం గోపవరం పంచాయతీకి చెందిన 5 వార్డు మెంబర్లు టీడీపీలో చేరిక. పంచాయతీ అభివృద్ధి ధ్యేయంగా టీడీపీలో చేరుతున్నట్లు స్పష్టీకరణ. బి మఠం మండలంలోని నాగిశెట్టిపల్లె పంచాయతీ జాతీయ రహదారి మెయిన్లో గల ప్రభుత్వ వంకనందు అక్రమ నిర్మాణం చేస్తున్నట్లు రెవెన్యూ అధికారులకు తెలిసిన వెంటనే స్పందించి అక్రమ కట్టడాలను బద్వేల్ రెవెన్యూ డివిజన్ అధికారి చంద్రమోహన్ సమక్షంలో బి మఠం తహసీల్దార్ జాన్సన్ విక్టర్ పౌల్ ఆధ్వర్యంలో రెవెన్యూ సిబ్బంది సహకారంతో అక్రమ కట్టడాలను మంగళవారం కూల్చివేయడం జరిగింది. ఇక్కడ జాతీయ రహదారికి దగ్గరగా ఆనుకుని ఉన్నందున అక్రమాలకి పాల్పడుతున్నారని, ప్రభుత్వం వీటిపై చాలా కఠినంగా ఉందని వివరించారు. ఈ విషయంపై బద్వేలు ఆర్టీఓ చంద్రమోహన్ మాట్లాడుతూ ప్రభుత్వ భూములను, వంకలను ఎవరు ఆక్రమించుకున్నా చట్టపరంగా కఠినమైన చర్యలు తీసుకుంటామని కబ్జా రాయిలకి హెచ్చరికలు చేశారు.
ఫోటో తీసి.
బుధవారం కడప నియోజకవర్గ ప్రజల సమస్యల పరిష్కార నిమిత్తం ప్రజా దర్బార్ నిర్వహించి ప్రజల నుండి వినతులు స్వీకరించి అత్యవసరమైన వాటిని వెంటనే పరిష్కరించాలని సంబంధిత అధికారులకు సిఫార్సు చేసిన కడప ఎమ్మెల్యే రెడ్డప్పగారి మాధవి. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ప్రభుత్వ విప్ మరియు కడప ఎమ్మెల్యే రెడ్డప్పగారి మాధవి, టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు మరియు జిల్లా అధ్యక్షులు రెడ్డప్పగారి శ్రీనివాసరెడ్డితో కలిసి ప్రజా దర్బార్ నిర్వహించడం జరిగింది. నల్లారి కిరణ్ కుమార్ రెడ్డిని కలిసిన Rajampet parliament Janasena party incharge Ellaturu Srinivasaraju. ఉమ్మడి కడప జిల్లా రాజంపేట పార్లమెంటు బీజేపీ అభ్యర్థిగా గత ఎన్నికలలో పోటీ చేసిన బీజేపీ నేత మరియు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డిని నేడు హైదరాబాద్లో వారి కార్యాలయంలో మర్యాదపూర్వకంగా కలిసిన జనసేన నేత ఎల్లటూరు శ్రీనివాసరాజు. ప్రస్తుత రాజకీయాలపై సుదీర్ఘంగా చర్చించుకున్న ఇరువురు నేతలు. పక్కా రిజిస్ట్రేషన్ కలిగిన భూమిని ప్రొద్దుటూరుకు చెందిన వైసీపీ నాయకుడు నాగేంద్రారెడ్డి దౌర్జన్యంగా ఆక్రమించి ఆయన విలాసవంతమైన భవనాలు, సచివాలయ భవనాలు నిర్మించి తనను బికారిని చేశారని గోర్ల చిన్న ఓబయ్య వాపోయాడు. కడప ప్రెస్ క్లబ్ నందు పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేసి ఆయన మాట్లాడుతూ,
ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామం నివాసిలో ఉండే గోర్ల చిన్న ఓబయ్య అనే నేను గ్రామ నివాసి. మా భూమి పక్కా పట్టా భూమి 744/1, 750/2, 750 నెంబర్ సర్వే నెంబర్లు గల ఈ భూమి 4 ఎకరాల 83 సెంట్ల గల భూమి భూ కబ్జాకు అంకితమైంది సార్. మేము ఎంత పోరాడినా కూడా గత ప్రభుత్వంలో ఇట కల్లూరు వైసీపీ నాయకుడు నాగేంద్రారెడ్డి గారు మా భూమి ఆక్రమించడం జరిగింది. ఫస్ట్ సారి ఆయన 25 సెంట్లు ఎంఆర్ఓ నాకు గ్రామ సచివాలయానికి జగన్ పుట్టిన తేదీకి గాను నేను మొట్టమొదటిసారిగా ప్రొద్దుటూరు తాలూకాలో అందరికన్నా ముందు సచివాలయాన్ని ముందు మొదలు పెట్టాలని అనుకున్నాను అని ఆ విధంగా మా భూమిలో ఎంటర్ అయ్యి ఈ విధంగా భూమిని దౌర్జన్యంగా లాక్కున్నారు సార్. మేము తక్షణం ఎమ్మెల్యే, గత ప్రభుత్వం ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారిని కలచడం జరిగింది. ఆయన కాడికి పోతానే తక్షణమే ఎంఆర్ఓ గారికి ఫోన్ చేసి, అయ్యా ఇట్లా కల్లూరు గ్రామం నుండి కొంతమంది రైతులు వచ్చినారు, ఇలా ఏంటి విషయము, ఈ భూమికి వాళ్లకు సంబంధం ఏంది, మనకు సంబంధం ఏమని ఆయన వివరణ కోరినారు సార్. కోరితే ఈ భూమి సార్ మనకు వాళ్లకు ఎటువంటి సంబంధం లేవు, మన దగ్గర ఏ ఎవిడెన్స్ లేవు, వెరిఫికేషన్లో ఉంది అని ఆయన సమాధానం ఇవ్వడం జరిగింది. వెరిఫికేషన్లో ఉన్న భూమిని అతనికి సచివాలయానికి ఎవరి సొమ్మని మీరు ఇచ్చినారు అని ఆయన ప్రశ్నించడం జరిగింది సార్. ఆయన వెంబడే వైసీపీ నాయకుడు నాగేంద్రారెడ్డి, రాచమల్లు ప్రసాద్ రెడ్డి ఇట్లా మాటలు ఎవరికి చెప్పే మాటలు ఆయన వాక్చాతుర్యంగా మాట్లాడతాడు, నాకు ఆయనతో పని లేదు సార్, మీకు కావాలంటే డైరెక్ట్ సీఎం గారితో నేను మాట్లాడి ఏమైనా చేయగలుగుతాను అని ఈ విధంగా భయభ్రాంతులకు గురి చేసి రెవెన్యూ అధికారులను భ్రమపెట్టి ఈ విధంగా మా భూములను అన్యాక్రాంతం చేసినారు సార్. చేసిన వెంటనే మేము సచివాలయము భూమి పూజ చేస్తారు, ఎమ్మెల్యే గారు వచ్చారు అని అనింటే ఊర్లో నేను రెండు సార్లు ఆ భూమి పూజ ఎట్లా జరుగుతుందో జరగని చూద్దామని అడ్డుకున్నాను సార్. మళ్ళా PRODDATUR ఎంఆర్ఓ, ఆర్ఐ ఇద్దరు ఊరి పెద్ద మనుషులు విఆర్ఓ సమక్షంలో నన్ను పిలిపించి, నీది 83 సెంట్లు మాత్రమే పక్కా పట్టా భూమి ఉంది, దీనికి నేను ఎకరా చేసిస్తాను, నా భూమి పూజకు అడ్డు రావాకు, కేవలం నీకోసం మాత్రమే నేను 2 సార్లు ఎమ్మెల్యే దగ్గర నా పరువు పోయింది, నేను 83 సెంట్లకు ఒక ఎకరా చేసిస్తాను అనే మాట ఇచ్చి, మీరే చెప్పు రా, నువ్వు నాకు అంత సన్నిహితం, నిన్ను చూసి మాత్రమే నేను ఎమ్మెల్యే డేటు 2 సార్లు వాయిదా వేసుకున్నాను అని ఈ విధంగా మనతో చెప్పించుకొని 20 సెంట్లు సచివాలయం గల భూమి నిర్మించుకుంటానని 4 ఎకరాల 83 సెంట్ల భూమిని ఆక్రమించినారు సార్. వాటిలో గ్రామ సచివాలయము, ఆయన సొంత విలాసవంతమైన ఇల్లు, ఆర్బీకే ఇట్లా కట్టేసి భూమి మొత్తం దౌర్జన్యంగా తీసుకున్నారు సార్ అని తెలుపడమైన సార్. నాగేంద్రారెడ్డి మాత్రమే సార్ మాకు ఇట్లా చేసింది. ఒక ఉండూరులో వండుకొని కూడా నేను ఒక వికలాంగుని సార్, నాకు కూడా ఇసిపెట్టడంలే. ఏమన్నా ఈ భూమి తప్ప గవర్నమెంట్ భూమి, ఇది మా సొంత పక్కా పట్టా భూమి అని నువ్వే చెప్తున్నావు, మరి నువ్వు నాకు ఇట్లా చేస్తున్నావు అంటే నాకు ఇంత అనుకూలమైన భూమి ఏడ దొరకలేదు అని అంటాడు సార్. అట్లా చెప్పేసి ఆయన వాళ్ళది ఏమీ లేదు, వాళ్ళ ఎప్పుడో బ్యాంకులో ఉన్నాయి అది ఇది అని ఊర్లో వాళ్ళకు ప్రజలకు అట్లా చెప్పి, మరి ప్రజలు అట్లా చెప్పినప్పుడు వాళ్ళు వచ్చి ఏందన్నా ఆయన దగ్గర పక్కాగా రిజిస్ట్రేషన్ పేపర్లు అన్నీ ఉన్నాయి, ఆయన అనుచరులను పంపించినాడు వెరిఫికేషన్ కోసం, అన్నీ చూపించినావు, నువ్వు రేపు సచివాలయం భూమి పూజ అంటున్నావు, ఏ విధంగా పెడతావు, అతని దగ్గర అన్ని కాగితాలు పర్ఫెక్ట్గా ఉన్నాయి అని అంటే అప్పుడు మళ్ళా నన్ను పిలిపించి ఈ విధంగా మాట్లాడినారు. ఎంఆర్ఓ కాడికి పోతే ఎంఆర్ఓ చూడయా, ఆయన ఎమ్మెల్యే మాట్లాడింది విన్నావు, ఈయన చెప్పింది వింటున్నావు, మేము ఏం చేయలేని పరిస్థితి, నీవు కోర్టుకు వేసుకో అని భుజం మీద చేసి చెప్పడం జరిగింది సార్. సీఎం గౌరవనీయులైన సీఎం చంద్రబాబు నాయుడు గారు కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సార్ కానీ, లోకేష్ సార్ కానీ మా వివరణ తీసుకొని మా దగ్గరుండే ఎవిడెన్స్ పరిశీలించి మాకు మీడియా వాళ్ళు సహకరించవలసిందిగా కోరుతున్నాం సార్. అది సార్.
తెలుగుదేశం పార్టీ వైపు మొగ్గు చూపుతున్న ప్రొద్దుటూరు వైసీపీ నాయకులు. వివరాల్లోకి వెళితే మంగళవారం స్థానిక నెహ్రూ రోడ్డులోని టీడీపీ కార్యాలయం నందు వైసీపీ కౌన్సిలర్ తాజాగా ఆ పార్టీని వీడి ప్రొద్దుటూరు ఎమ్మెల్యే నంద్యాల వరదరాజులరెడ్డి సమక్షంలో టీడీపీలో చేరగా, బుధవారం ఉదయం ప్రొద్దుటూరు మండలం గోపవరం పంచాయతీకి చెందిన 5 మంది వార్డు మెంబర్లు టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. పంచాయతీ అభివృద్ధి ధ్యేయంగా సమిష్టి కృషి కోసం వైసీపీని వీడి టీడీపీలో చేరుతున్నట్లు వాళ్ళు తెలిపారు. తాజాగా టీడీపీలో చేరిన వారిలో కందుకూరు కేశవ, రాజంరెడ్డి కౌశల్ రెడ్డి, కాంచన రామలక్ష్మ, మండల రమాదేవి, చిన్నవీరన్న గారి లక్ష్మీదేవి ఉన్నారు.
నరసింహ. మహేశా మహేశ మా అంగన్వాడి రామచంద్ర మద్ది తాయక్ రెడీ చాలే నరసింహాడే వేసుకుని పక్క పక్క నరసింహ అంటాడా? నరసింహాడేదా మా చిన్న కొడుకు. మాకు మామ పెద్దవాళ్ళు మాకందరికి అంతా పెట్టారు.
ఈరోజు గోపవరం గ్రామ పంచాయతీలకు సంబంధించిన వార్డు మెంబర్లు ఈరోజు 6 మంది తెలుగుదేశం పార్టీలో చేరేదానికి వారందరూ ఇక్కడికి రావడం జరిగింది. మరి వాళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత గోపవరం పంచాయతీలో చూస్తే ఎన్నికల్లో కౌంటింగ్ సందర్భంగా గోపవరం అచ్చద్దమ్మా చేపండి మనమ్మా గోపవరంలో అత్యధిక ఓట్లు రావడం జరిగింది తెలుగుదేశం పార్టీకి. అప్పటి నుంచి వల్లనే అభివృద్ధి సాధ్యమవుతుంది. గతంలో 10 సంవత్సరాల కాలం నుంచి ఉండబడిన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఏమాత్రం అభివృద్ధి జరగడమే కాకుండా అందరూ సర్పంచులు చాలా వరకు కొంత డబ్బు అధికారులు దుర్వినియోగం చేయడం జరిగింది. ఒక పంచాయతీ సెక్రటరీని పట్టుకొని కోట్ల రూపాయలు సంపాదించుకునే దానికోసం ఎమ్మెల్యే గారు అవకాశం ఇచ్చినారు. అతను ఏదో గురుమోహన్ అనే ఒకతను పెట్టుకొని వేల లక్షల రూపాయలు దోపిడీ చేసినారు. ఈ సందర్భంగా పంచాయతీ ఇదే మాదిరిగా అయితే మనం పూర్తిగా నష్టపోయి అభివృద్ధి కార్యక్రమాలు జరగవు అనే అప్పుడు ఉద్దేశంతో వీరందరూ కూడా మాట్లాడుకుని తెలుగుదేశం పార్టీలోకి చేరేదానికి వాళ్ళందరూ వారంతకు వారు రావడం జరిగింది. కాబట్టి మేము కూడా తెలుగుదేశం పార్టీ తరఫున వారి రాకను మనస్ఫూర్తిగా స్వాగతిస్తూ భవిష్యత్తులో అభివృద్ధి కార్యక్రమాలకు ఆ ప్రాంతంలో అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలు చేస్తామని, ఇప్పటికే కొన్ని హౌసింగ్ బోర్డులు కానీ భగత్ సింగ్ కాలనీలు కానీ కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు మొదలుపెట్టి చేసినాం. ఈ నేను ఉండబడిన ఈ మిగతా 4.5 సంవత్సర కాలంలో గోపవరం పంచాయతీలో పూర్తిగా డ్రైనేజీ, సిమెంట్ రోడ్లు పూర్తి స్థాయిలో పూర్తిగా చేస్తానని మీ అందరి సమక్షంలో వారికి తెలియజేస్తున్నాను. వారు కూడా మాకు అభివృద్ధి కావాలా, మేము మా పిల్లలము మా అభివృద్ధి కావాలా, మాకు మా ఇంటి ముందర అన్ని రకాలైన వసతులు చేకూరాలా, మేము ఆరోగ్యంగా ఉండేదానికి మీరు ఏం చేస్తారో చేయమని వాళ్ళు అడుగుతున్నారు. తప్పనిసరిగా అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలు ఆ ప్రాంతంలో చేస్తాము. వారి రాకను మనస్ఫూర్తిగా అభినందిస్తూ వారందరికీ భవిష్యత్తులో వాళ్ళు ఎవరన్నా రాని వారు అందరూ వచ్చినప్పుడు వారి సొంత సమస్యలు కూడా పరిష్కరించేదానికి నేను ఎల్లవేళలా వాళ్ళకి అందుబాటులో ఉంటాను. మా పార్టీ చెప్తుంటుంది, నాకు చెప్తుంది, మీరు గ్రీవెన్సీలు ప్రతి శనివారం నిర్వహించండి అని చెప్తా అంటారు. 365 రోజులు ఉంటే 360 రోజులు నేను గ్రీవెన్సీలే.
నేను ఎక్కడ పోతున్నాను, పోతే విజయవాడ పోతా, ఏదో 2-3 రోజులు ఎప్పుడన్నా పోతే వాళ్ళు హైదరాబాద్ పోతా, ఇంకా వేరే కార్యక్రమాలు ఏమి నాకు లేవు. కాబట్టి నిరంతరము ప్రజలకు అందుబాటులో ఉంటాననే ఒక ఆలోచనతోనూ మేము పోయి ఏమడిగినా కూడా న్యాయబద్ధమైన సమస్యకు ఆయన పలుకుతాడనే ఒక మంచి ఆలోచనతో ఈ గోపవరం వార్డు మెంబర్లందరూ వీళ్ళందరూ ఈ వచ్చి చేరేదానికి సుముఖత వ్యక్తం చేసి ఈరోజు రావడం జరిగింది. వారిని పార్టీలోకి మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాం. కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత అందరు కూడా ఇక్కడే కాదు, కొంతమంది కౌన్సిలర్లు కానీ కొంతమంది గ్రామీణ ప్రాంతాల్లో ఆ పార్టీలో ఉండే వాళ్ళందరూ కూడా కూటమి ప్రభుత్వం జనసేన బీజేపీ కలిసిన కూటమి ప్రభుత్వం అయితేనే కేంద్ర ప్రభుత్వం కూడా అధికారంలో ఉంది కాబట్టి మాకు సాయం జరుగుతుంది, మా ప్రాంతం అభివృద్ధి జరుగుతుంది అనే ఒక మంచి ఆలోచనతో వాళ్ళందరూ వచ్చి పార్టీలో చేరేదానికి వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతూ భవిష్యత్తులో అన్ని రకాల సహాయ సహకారాలు మేము వారికి అందిస్తామని తెలియజేస్తున్నాం.
నా పేరు KC Obuleddy, housing board ex MPTC. పాత్రికేయులందరికీ నమస్కారము. ప్రజెంట్ ఎమ్మెల్యే గారైన వరదరాజులరెడ్డి గారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు. మేము గతంలో కూడా టీడీపీలోనే ఉన్నాము, లింగారెడ్డికి వెళ్ళి. తర్వాత అనుకోకుండా వైఎస్ఆర్సీ పార్టీ పుట్టింది. మేమంతా మా గ్యాంగల్లో కలిపి గోపారం పంచాయతీ నుంచి పోయి అక్కడ చేరాము. ఆ చేరిన తర్వాత మాకు అక్కడ ఎక్కడ లేదని చెప్పి మా పొట్లేసిన మా ఉన్నాడు ఒక్కడని చెప్పి మాకు చెప్తే సర్లేమన్నాము. ఆ వద్దు పర్సెంట్ మాకు టికెట్ ఇచ్చారు చెప్పినాము, ఇచ్చినారు, అయిపోయింది, అన్ని చేసుకుంటూ వచ్చాము. తర్వాత క్రమేణా ఏమైందంటే మొన్న ఎలక్షన్లో సర్పంచ్ ఎలక్షన్లప్పుడు కూడా ఆ రోజు వాస్తవంగా దీనికంతా మూల కారణం అయితే నేనే. మేమేమంటే ఆ పొద్దు పంచాయతీ ఎలక్షన్లప్పుడు ఆల్రెడీ 5 ఏళ్ళ రాఘవరెడ్డికి చెప్పినారు మా ప్రమేయం లేకుండా అని. మేము లేదని చెప్పి ఆయనతో కొట్లాడి 2.5 సంవత్సరం మాకు ఇచ్చినాడు. అది ఇచ్చిన తర్వాత మధ్యలో అనస్పీలకు కూర్చోబెట్టిన తర్వాత వచ్చిన తర్వాత వీళ్ళు పోయి అడిగితే ఆయన ఇవ్వలేదు. దానికోసమే ఈరోజు మేమందరం కలిసి ఒక తాటి మీదకి వచ్చి ఈ పెద్ద ఆయన సంవత్సరంలో వదిరాడి గారి సంవత్సరంలో మేము ఈ పార్టీలో చేరుతూ మాకు కొన్ని హౌసింగ్ బోర్డు కావచ్చు, మా పంచాయతీలో కావచ్చు, కొన్ని సమస్యలు ఉన్నాయి కాబట్టి దానిలో మేము ఆయన ద్వారా పూర్తి చేయాలా, ప్రజలకు పూర్తిగా అందుబాటులో ఉండాలా. కొన్ని కాలువలు కానీ రోడ్లు కానీ కొంత సమస్య అనేది ఉన్నాయి. మేము ఇంత ముందల్లా ఎంపీటీసీగా ఉన్నప్పుడు కానీ పార్టీలో వైఎస్ఆర్సీపీ పార్టీ వచ్చిన తర్వాత కూడా మేము హౌసింగ్ బోర్డు డ్రైనేజ్ వాటర్ ఎక్కడికి పోవాలనేది తెలియక మేము ఆల్రెడీ అప్పట్లో చూపించాం మడుగు కలపాలని. అప్పుడు ఆయన ఒకే ఒకరి దాటవేసి ఇంతవరకు దాని సమస్య తీర్చలేదు. పెద్ద ఆయన గారి సమస్యను కూడా దృష్టికి తీసుకొచ్చాము. ఆయన ఇప్పుడు ప్రజెంట్ ప్రభుత్వము అధికారం ఆయన ఎమ్మెల్యే గారు అంతా ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఆ సమస్యని మాకు సాల్వ్ చేస్తా అని చెప్పి ఆయన కూడా మాకు హామీ ఇచ్చారు. కాబట్టి ఆ మేరకు మేమందరం వార్డు మెంబర్లము, అక్కడ ఉండే నాయకులము ఏకధాటిగా మేము ఈ పార్టీలో చేరడం జరిగింది. అందరికీ ధన్యవాదాలు.
పెద్దలు వరదరాజులరెడ్డి గారు మాకు న్యాయం చేస్తారని ఆయన మీద నమ్మకం ఉంది. ఆయన ఏదైనా చెప్తే ఒక మాట ఎక్కడ కూడా మాకు ఎక్కడ ఎవరు చూసినా మాట చెప్తే తప్పడు ఆయన అని అనడంలో తర్వాత ఆయన మేము కూడా చూస్తున్నాం గత 30-40 ఏళ్ళ నుంచి ఆయన ఏదైనా ఒక మాట చెప్తే కరెక్ట్గానే చేస్తారని ఆ నమ్మకంతో ఇక్కడ చేరినాం. ఆ న్యాయం జరుగుతుందని తెలుగుదేశంలో చేరినాం.
మంగళవారం స్థానిక ప్రెస్ క్లబ్ నందు తమకు అన్యాయం జరిగిందని ప్రొద్దుటూరు మండలం గోపవరం పంచాయతీ 15వ వార్డు మెంబర్ కొండన్న పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేయగా, అందుకు సమాధానంగా వైసీపీ నాయకులు బుధవారం ఉదయం స్థానిక వైసీపీ కార్యాలయం నందు పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేసి కొండన్న చేసిన వ్యాఖ్యలను ఖండించారు. తమకు స్పష్టమైన మెజారిటీ ఉందని, ఉప సర్పంచ్ పదవి వైసీపీనే కైవసం చేసుకుంటుందని జోస్యం చెప్పారు. తమ నాయకుడు మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి ఈనాడు మాట తప్పలేదని కొండన్న మాజీ ఎమ్మెల్యే రాచమల్లుపై చేసిన వ్యాఖ్యలు బాధించాయని అన్నారు.
ఉప సర్పంచ్ పదవి విషయంలో ఒప్పందం అనేది ఉల్లంఘన జరిగింది అని నెంబర్ 1. నెంబర్ 2 బీసీలకు అన్యాయం జరిగింది అని. నెంబర్ 3 మాజీ ఎమ్మెల్యే గారికి 21 లక్షల డబ్బులు నేను ఇచ్చినా అని చెప్పి ఈ మూడు ఆరోపణల మీద అన్నీ నాకు దగ్గర నేను కొండన్న అనే వ్యక్తి నేరుగా రాచమల్లు ప్రసాద్ రెడ్డి నాకు పరిచయం లేదు, ఆయన్ను నేనే దగ్గరికి తీసుకుపోయినా కాబట్టి నేను క్లియర్గా చెప్తా ఉన్నా. నెంబర్ 1 ఒప్పంద ఉల్లంఘన అనేటువంటిది ఎక్కడ జరగలే. దానికి ఒక్కటే క్వశ్చన్, రాఘవేంద్రారెడ్డి ఎందుకు రాజీనామా చేస్తాడు? ఈరోజు అతను రాజీనామా చేయడం వల్లనే కదా మళ్ళీ ఉప ఎన్నిక నోటిఫికేషన్ వచ్చింది. అంటే అక్కడ ఒప్పందంలో భాగంగా ఆయన రాజీనామా చేపించినాడు. తర్వాత ఒప్పందం తర్వాత జరిగిన పరిణామాలు వచ్చేసి మీరందరూ కూడా అర్థం చేసుకోవాలి. టీడీపీ గవర్నమెంట్ వెంటనే ఈ కొండన్న సర్పంచ్ మోసాన్ని తీసుకుని తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే గారి వరదరాజులరెడ్డి గారి దగ్గరికి వెళ్ళి ఆనాటి నుండి ఈనాటి వరకు తెలుగుదేశం పార్టీ సభ్యులుగానే వాళ్ళు కొనసాగుతూ ఉన్నారు. నెంబర్ 1 ఆయన కొండన్న గారు చేసిన తప్పు. ఏ రాజకీయ పార్టీ నాయకుడైనా కూడా తన ప్రత్యర్థి పార్టీ నాయకుని దగ్గరికి వెళ్ళినప్పుడు మళ్ళీ పదవి ఇమ్మని తన దగ్గరికి వచ్చినప్పుడు అతన్ని ప్రమోట్ చేయడం అనేది జరగని. డబ్బులకు అమ్ముడపోయినటువంటి వ్యక్తి కొండన్న. ఆయన ఆ రోజు పెట్టినటువంటి డబ్బుల్ని 40 లక్షల రూపాయల్ని మేము అతనికి రిటర్న్ ఇవ్వడం జరిగింది. సంవత్సరం పదవి అనుభవించినాడు ఆల్రెడీ. అంటే ఉప ఎన్నిక అతను ఉప సర్పంచ్గా అనౌన్స్ చేసిన దగ్గర నుంచి ఈ జనరల్ ఎలక్షన్స్ ముందు సంవత్సరం టైం ఉన్నది, సంవత్సరం పదవి అనుభవించినాడు. గవర్నమెంట్ మారగానే 40 లక్షల డబ్బు స్వయాన నేనే ఇచ్చిన అతనికి. అంటే డబ్బుకు అమ్ముడపోయినటువంటి వ్యక్తి రాచమల్లన్న మీద ఆరోపణలు చేయడం కరెక్ట్ కాదు. ఒకటి, టీడీపీ పార్టీలోకి పోయినారు, అప్పుడే ఆ రోజే పోయినారు. రెండు, డబ్బులకు అమ్ముడపోయినటువంటి వ్యక్తి ఈరోజు మళ్ళీ అయినప్పటికీ కూడా మా రాచమల్లు ప్రసాద్ రెడ్డి మనసు పెద్దది కాబట్టి నా దగ్గరికి వచ్చినాడు కొండన్న. ప్రసాద్ ఒకసారి మళ్ళీ మనం అడుగుదాము, అన్న దగ్గరికి వెళ్దాంపా అంటే అన్న పోదాంపా అని చెప్పి నేను తీసుకొని వచ్చిన అతన్ని అడిగితే సరేలే ప్రసాద్ ఆలోచిద్దాంలే, రెండు టైం ఉంది కదా, 27 కదా అని చెప్పి ఆయన ఎక్కడా కొండన్నను ఉప సర్పంచ్ వాళ్ళ కోడలను ఉప సర్పంచ్ చేయనని చెప్పి చెప్పనే చెప్పలే. వార్డు మెంబర్ల మీటింగ్ పెడదాము, ఒకసారి ఒపీనియన్ తీసుకుందామని చెప్పి చెప్పడం జరిగింది. ఈలోపు వార్డు మెంబర్ల మీటింగ్ కండక్ట్ చేస్తే ఈయన మీటింగ్కు రాలే, ఒక ముగ్గురు నలుగురు రాలే. ఎందుకు రాలే ప్రసాద్ అని చెప్పి నన్ను అడిగినాడు. ఏమన్నా నాకు తెలియదని. ఇంకా ఆయన మీటింగ్కే రానప్పుడు నేను ఒకసారి మాట్లాడితే లేదులే మాకు ఇవ్వరని చెప్పి అనుమానం వచ్చేసింది అని చెప్పి చెప్పినాడు. ఇంకా ఆల్టర్నేట్ పార్టీ ఖచ్చితంగా క్యాండిడేట్ పెట్టాల్సిన పరిస్థితి ఉంది కాబట్టి ఆ పిల్లోడు ఇంట్రెస్ట్గా ఉన్నాడు కాబట్టి అతన్ని క్యాండిడేట్గా ఆయన ప్రపోజ్ చేయడం జరిగింది. మీకు క్లియర్గా క్లుప్తంగా చెప్తున్నా, ఎక్కడ రాచమల్లన్న ఒప్పందన ఉల్లంఘన జరగలే, బీసీలకు అన్యాయం చేయలే, ఆయన ఎక్కడ 21 లక్షల డబ్బు కూడా తీసుకోలే. అది కేవలం మేము తక్కువ పెట్టినాంలేన్నా అని చెప్పి ఈయన చెప్పి ఇవ్వడమే అంత తప్ప ఈయన డబ్బులు అనే సమస్య ఆయనకు తెలియనే తెలియదు అసలు. గమనించాలి, రేపు 27వ తేదీ జరగబోయే ఎన్నికల్లో స్పష్టమైన మెజార్టీ ఉంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. 14 వార్డు సభ్యులు, ఒక సర్పంచ్, 15, 6 మంది అంటే ఆల్రెడీ ఇద్దరు తెలుగుదేశం పార్టీ సభ్యులు, నలుగురు వైఎస్ఆర్ నుంచి పోయినారంటే ఆల్రెడీ ఎలక్షన్ అయిపోయిన తర్వాత పోయిన వాళ్ళు. ఈరోజు కండువాలు వేసుకుంటారు, ఈరోజు పోయిన వాళ్ళు కాదు వాళ్ళు, ఎలక్షన్ అయిపోయినాక వాళ్ళతో అసోసియేట్ అయ్యి కొనసాగుతున్నారు. ఇక్కడ 15-6 అంటే వెరీ క్లియర్గా వైఎస్ఆర్సీపీ మెజార్టీలో ఉంది.
15.
15-6 very clear.